జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే ములగాకు తెలగపిండి కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ములగాకంటే అందరికీ తెలుస్తుందండి, కానీ తెలగపిండి చాలా మందికి తెలియదండి. మన చుట్టుపక్కల మనకి ఎక్కువగా దొరికే ఈ ములగాకుని మనం చాలా చులకనగా చూస్తామండి. వారంలో రెండు మూడు సార్లు ఈ ములగాకుని మనం తీసుకోవడం వల్ల మూడు వందల రోగాలను తగ్గించుకోవచ్చండి. అలాగే తెలగపిండి అంటే చాలా మందికి తెలియదండి. ఈ తెలగపిండి నువ్వుల నూనె అమ్మే షాపుల్లో ఖచ్చితంగా అమ్ముతారండి. తెలగపిండిని నువ్వులు కుమ్మి గానుగా ఆడించిన తర్వాత వచ్చేదే ఈ తెలగపిండి అండి. ఇప్పుడు ములగాకు తెలగపిండి కూరకు కావాల్సినవి ఏంటో చూద్దామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ములగాకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా కరివేపాకు అండి. ఇలా అన్ని రెడీగా పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దానిలో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి, పెద్ద గ్లాస్తో. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత నీళ్లు మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అలాగే టమాటా ముక్కలు ఇవన్నీ దీనిలో వేసుకోవాలండి. వీటితో పాటు శుభ్రం చేసుకున్న ములగాకును కూడా వేసేసుకోవాలండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టేసుకోవాలండి. ఈ ములగాకు తెలగపిండి కూరలో ఎటువంటి మసాలాలు అవసరం లేదండి. అలాగే ఆషాఢంలో ఈ ములగాకు తెలగపిండి కూర వండుకునే సంప్రదాయం కూడా ఉందండి. మనం వేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ములగాకు అన్నీ ఉడికిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నదేనండి తెలగపిండి. ఇలా ఉడికిపోయిన ఈ ములగాకులో తెలగపిండిని కూడా వేసేసుకుని గరిటతో తిప్పుకోవాలండి. మేమైతే ఈ తెలగపిండిని ఇంట్లోనే తయారు చేసుకున్నామండి. మేము నువ్వుల్ని నూనె కింద ఆడించుకున్నప్పుడు ఈ తెలగపిండి వస్తుందండి. అది ముక్కల కింద వస్తుంది. దాన్ని ఇంటికి తీసుకొచ్చి పౌడర్లా తయారు చేసుకుని రెండు ఎండుమిరపకాయలు కూడా పౌడర్ కింద చేసి దీనిలో వేసుకుని అప్పుడు నిల్వ ఉంచుకున్నామండి. ఇది సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటదండి. అలాగే షాప్ దగ్గర అయితే పొడి చేసి రెడీగా అమ్ముతారండి. ఇప్పుడు ములగాకు తెలగపిండి ఉడకబెట్టడం అయిపోయిందండి. దీన్ని తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు మనం తాలింపుకి కావాల్సినవి ఏంటో చూద్దామండి. ఒక స్పూన్ ఇంగువ, అలాగే ఇలా వెల్లుల్లి రేకలు ఒలిచిపెట్టుకోవాలండి. కరివేపాకు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా కొత్తిమీరనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద ఒక గిన్నె పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ ఇంగువ వేసి ఒక పొంగు పొంగిన తర్వాత అప్పుడు వెల్లుల్లి రేకలు వేసేయాలండి. వెల్లుల్లి రేకలు కొద్దిగా వేగిన తర్వాత పోపు సామానం కూడా వేసేసుకోవాలండి. పోపు సామానం అన్నీ వేగిన తర్వాతే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ముందుగా వేయడం వల్ల బాగా ఎక్కువ వేగిపోయి దాని టేస్ట్ పోద్దండి, స్మెల్ కూడా పోతుందండి. అందుకే తాలింపు వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసానండి. ఇప్పుడు ఈ తెలగపిండిలో ఉండే పోషకాల గురించి తెలుసుకుందామండి. తెలగపిండిలో నలభై ఎనిమిది శాతం ప్రోటీన్ ఉంటుందండి. అలాగే విటమిన్స్, మినరల్స్ దీనిలో చాలా ఎక్కువగా ఉంటాయండి. తినడం వల్ల చాలా బలమండి. మాంసం, చేపల కంటే నాలుగు రెట్లు ఎక్కువ బలమండి. అలాగే జీరో కొలెస్ట్రాల్ అండి. అలాగే బాలింతలు ఈ తెలగపిండి కూరను తినడం వల్ల పిల్లలకు పుష్కలంగా పాలు అందించగలరండి. ఇప్పుడు ఈ ములగాకు తెలగపిండి కూర రెడీ అయిపోయిందండి. చూడడానికి కోడిగుడ్డు పొరట్లాగా కనిపిస్తుందండి. తింటే మాత్రం చాలా బలమండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.